Welcome back to my channel. ఈరోజు నేను salesforceలో వ్యాలిడేషన్ రూల్స్ ఎలా క్రియేట్ చేయాలో డిమాన్స్ట్రేషన్ ఇస్తాను. బట్ బిఫోర్ that మీరు మోర్ salesforce videos follow అవ్వాలి అనుకుంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, which is Pavani Telugu Tutorials. So నేను salesforce ఆర్గ్లోకి వెళ్తున్నాను. నేను salesforce ఆర్గ్లో టాప్ రైట్ సైడ్లో ఉన్న గేర్ ఐకాన్ మీద క్లిక్ చేసి I click on setup. Validation rule create చేసే ముందు మీరు ఏ ఆబ్జెక్ట్లో వ్యాలిడేషన్ రూల్ క్రియేట్ చేస్తారో ఫస్ట్ ఆ ఆబ్జెక్ట్ని ఐడెంటిఫై చేయాలి. నేను ఆబ్జెక్ట్ మేనేజర్లోకి వెళ్తున్నాను. సో నేను salesforce ఆర్గ్లోకి వెళ్తే ఆర్గ్లో చాలా కస్టమ్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయని మీరు ఇక్కడ చూడొచ్చు. సో నేను నా లాస్ట్ వీడియోలో క్రియేట్ చేసిన కస్టమ్ ఆబ్జెక్ట్లో ఒక దానికి వెళ్తాను, which is books. And నేను డీటెయిల్స్లో ఒక రికార్డుపై క్లిక్ చేస్తాను. నేను బుక్ ప్రైస్పై వ్యాలిడేషన్ రూల్ క్రియేట్ చేస్తాను. సో బుక్ ప్రైస్పై వ్యాలిడేషన్ రూల్ క్రియేట్ చేద్దాం. సో అగైన్ నేను సెట్టింగ్స్లోకి వెళ్తున్నాను. నేను బుక్ ఆబ్జెక్ట్పై వ్యాలిడేషన్ రూల్ అప్లై చేయాలి అనుకుంటే క్విక్ ఫైండ్ బాక్స్లో బుక్ అని సెర్చ్ చేస్తున్నాను. అండ్ బుక్ ఆబ్జెక్ట్పై క్లిక్ చేస్తాను. అండ్ నేను స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ కింద మీరు వ్యాలిడేషన్ రూల్ అనే ఆప్షన్ చూడొచ్చు. నేను దానిపై క్లిక్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఏ వ్యాలిడేషన్ రూల్ క్రియేట్ చేసలేదు. సో నేను న్యూ వన్ క్రియేట్ చేస్తాను. నేను ప్యానెల్కి రైట్ సైడ్లో ఉన్న న్యూ బటన్ని క్లిక్ చేస్తున్నాను. సో ఈ న్యూ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రూల్ నేమ్ చూడొచ్చు. మీరు క్రియేట్ చేయాలి అనుకున్న రూల్ నేమ్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో because నేను ప్రైస్ ఫీల్డ్ మీద వ్యాలిడేషన్ రూల్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను రూల్ నేమ్ వచ్చేసి price should not be negative rule అని తీసుకుంటున్నాను. అంటే ప్రైస్ బ్లాంక్గా ఉండకూడదు. ఎవరైనా రికార్డ్లో ఎటువంటి ప్రైస్ ఎంటర్ చేయకుండా సేవ్ చేయడానికి ట్రై చేస్తే అది ఎర్రర్ చూపిస్తుంది. Then మీరు ఏదైనా డిస్క్రిప్షన్ ఆర్ ఎగ్జాంపుల్ యాడ్ చేయొచ్చు. Price of book should not be negative. So ఇప్పుడు మీరు ఇక్కడ ఫార్ములా కండిషన్ని యాడ్ చేయాలి అనుకున్నది ఇంప్లిమెంట్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ కండిషన్ ట్రూ అయితే వ్యాలిడేషన్ రూల్ యొక్క ఎర్రర్ మెసేజ్ ఇంప్లిమెంట్ చేయబడుతుంది. సో మీరు దీన్ని రీడ్ చేయొచ్చు.
If this formula expression is true, display the text defined in the error message area. So మీరు ఇక్కడ ఫీల్డ్స్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు అండ్ మీరు ఆపరేటర్ని ఇక్కడ నుంచి ఇన్సర్ట్ చేయొచ్చు. అండ్ మీరు ఏదైనా ఫంక్షన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటే మీరు ఇక్కడ నుంచి యాడ్ చేయొచ్చు, right? So I need to use price. So నేను దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను and clicking on insert. And then నేను ఈ ఫార్ములాని ఎంటర్ చేస్తున్నా, price underscore less than zero. So ఈ కండిషన్ ట్రూ అయితే సో ప్రైస్ వాల్యూ జీరో కంటే లెస్ ఉందని అర్థం. That is a negative value. So ఈ వ్యాలిడేషన్ రూల్ ఫైర్ అవుతుంది అండ్ అది ఒక ఎర్రర్ మెసేజ్ని ఇస్తుంది. సో నేను ఎంటర్ చేసిన ఫార్ములా కరెక్ట్ are wrong తెలుసుకోవడానికి నేను సింటాక్స్ని చెక్ చేస్తున్నాను. Then you can see that no errors found, which means that is correct. So నేను ఇక్కడ ఎర్రర్ మెసేజ్ని ఎంటర్ చేస్తున్నాను, like price should not be negative, please enter the amount. ఇది నా ఎర్రర్ మెసేజ్. అండ్ మీరు ఈ ఎర్రర్ మెసేజ్ను ఎక్కడ డిస్ప్లే చేయాలి అనుకుంటున్నారు? సో మీరు ఈ ఎర్రర్ మెసేజ్ని top of the page or ఫీల్డ్లో డిస్ప్లే చేసే టూ ఆప్షన్స్ ఉంటాయి మనకి. మీ ఫార్ములాలో ఏదైనా ఒక ఫీల్డ్ ఉంటే ఫీల్డ్ చూస్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. సో ఇక్కడ నుంచి నేను బుక్ ప్రైస్ను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఈ error message book price field కింద మాత్రమే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఈ హెల్ప్ డెస్క్ని కూడా రీడ్ చేయొచ్చు. Display your error message next to the field. The user should correct if your validation rule checks field. Display the error message at the top of the page. So మీకు ఒకే ఫీల్డ్ ఉంటే ఈ ఫీల్డ్ను సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీ వ్యాలిడేషన్ రూల్లో మీకు ఎక్కువ ఫీల్డ్స్ ఉంటే మీరు టాప్ ఆఫ్ the పేజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. Now I'm clicking on save. So validation rule అవైలబుల్గా ఉండటం మీరు ఇక్కడ చూడొచ్చు, which is price should not be negative rule. And ఇది యాక్టివ్ స్టేట్లో ఉంది. సో నేను ఇప్పుడు దీన్ని టెస్ట్ చేస్తాను. ఫస్ట్ నేను ఈ రికార్డ్ని ఎడిట్ చేస్తాను. అండ్ నేను ఇక్కడ ప్రైస్ వచ్చేసి మైనస్ ఫైవ్ హండ్రెడ్ అని ఎంటర్ చేస్తున్నాను. అండ్ సేవ్ చేయడానికి ట్రై చేస్తాను. Then మీరు ఇక్కడ price should not be negative అని చూడొచ్చు.
Price should not be negative, please enter the amount. ఇప్పుడు మీరు బుక్ ప్రైస్ ఫీల్డ్ కింద ఎర్రర్ చూపిస్తున్నట్లు చూడొచ్చు. ఎందుకంటే మనం దాన్ని వ్యాలిడేషన్ రూల్లోని సెట్టింగ్స్ నుంచి సెలెక్ట్ చేసుకున్నాం, ఆ ఎర్రర్ ప్రైస్ ఫీల్డ్ కింద డిస్ప్లే చేయబడాలి అని. సో ఈ విధంగా వ్యాలిడేషన్ రూల్ వర్క్ అవుతుంది. సో నేను దాన్ని అగైన్ క్యాన్సిల్ చేస్తున్నాను అండ్ మళ్ళీ ఎడిట్ చేసి పాజిటివ్ వాల్యూని ఫిల్ చేసి సేవ్ చేయడానికి ట్రై చేస్తే అండ్ అది ప్రాపర్గా సేవ్ అవుతున్నట్లు మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఎటువంటి ఎర్రర్ మెసేజ్ డిస్ప్లే చేయటం లేదు, because book price ఫీల్డ్లో నెగిటివ్ వాల్యూ లేదు. ఇప్పుడు నేను